అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న చేపలు ఉంటాయి కదండి, పచ్చి చేపలు, వాటితోనైతే ఫ్రై అయితే చేశానండి. ఇది పిల్లలకి సైడ్ డిష్గా కానీ, ఇది పప్పుచారు రసంలో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటా పచ్చళ్ళలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. మరి వీటిని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దామండి. చేపలను అయితే మార్కెట్లోనే క్లీన్ చేసి తీసుకొచ్చారన్నమాట. ఇంటికి తెచ్చాక నేను దాని మీద కొద్దిగా నిమ్మరసం వేసి కొద్దిగా సాల్ట్ వేసి పైన ఉన్న పులుసు అంతా క్లీన్ చేసాను. నిమ్మరసం వేయటం వల్ల చేపల నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది కదా. ఇప్పుడు దీనికోసం అయితే నేను నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకు వేసేసి బాగా మెత్తగా అయితే పేస్ట్లాగా చేశాను అనమాట. ఈ చేపల్లోనైతే కొద్దిగా నిమ్మరసం పిండుకొని కొద్దిగా కారం వేసి బాగా మిక్స్ చేయాలండి. నిమ్మరసం వేయటం వల్ల బా మంచి టేస్ట్ అన్నది వస్తుంది కదా చేపలకి. పులుపును, సాల్ట్, కారం ఇవన్నీ పట్టి ఇప్పుడు వీటిని ఒక అరగంట పాటు అయితే ఒక పక్కన పెట్టేశానండి. ఇప్పుడు దీని తర్వాత దీనిలోకి కొద్దిగా అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేసి కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కారం అయితే వేసానండి. అల్లం చిన్నులపాయ ఎక్కువ వేయొద్దండి, వేయటం వేస్తే మళ్ళీ చేదన్నది వస్తుంది కదా. ఇందులో కొద్దిగా ఫుడ్ కలరు, శనగపిండి వేసానండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అనమాట. మైదా పిండి వేసుకున్నానండి. కార్న్ఫ్లోర్ అయితే వేయలేదు నేను ఇందులో, ఎందుకంటే నిలవ అన్నది ఉండదు కదా, కార్న్ఫ్లోర్ వేస్తే మెత్తగా అయిపోతాయి అని. ఇప్పుడు ఇందులో మనం ఇందాక పేస్ట్ అయితే చేసాం కదా, అల్లం పచ్చిమిర్చి, ఆ పేస్ట్ వేసేసి మొత్తం మిక్స్ చేయాలన్నమాట. మనం ఇంకా పకోడీలకి పట్టుకుంటాం చూడండి, పిండి కలుపుతాం కదా, ఆ విధంగా కలిపేస్తే సరిపోతుంది. మొత్తం చేపలన్నిటికీ పట్టే విధంగా చూసుకొని వేయాలన్నమాట. కారం మాకు కొంచెం ఎక్కువే తింటామండి, అందుకని నేను కొంచెం కారం ఎక్కువే వేసాను అనమాట. మీకు కనుక ఇంకా కారం ఆప్షనల్ అండి, మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేశాను దీనికి. కొంచెం ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేయాలండి ఇందులో కొద్దిగా. ఇప్పుడు స్టవ్ దీన్ని ఒక అరగంట పాటు అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్క బాగా గట్టిపడి చాలా టేస్ట్ అన్నది వస్తుంది అనమాట, ఇవన్నీ పీల్చుకొని. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసి అది బాగా ఆయిల్ కాగిన తర్వాత ఈ చేపలు అయితే ఒక్కొక్కటిగానైతే వేసుకోవాలండి. ఒకేసారి మొత్తం వేస్తే అవన్నీ అతుక్కుపోతాయి కదా, అతుక్కుపోయి మళ్ళీ అవి రావన్నమాట సరిగ్గాను. ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అన్నది మరీ హీట్ ఎక్కువ ఉండకూడదండి. హీట్ ఎక్కువ ఉంటే పైనంతా కాలిపోయి లోపల పచ్చిగా ఉంటుంది కదా. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు పేపర్ మీద వీటన్నిటిని వేసేస్తేను ఆయిల్ మొత్తం పేపర్ పీల్ చేసుకుంటుంది కదా, ఇప్పుడు చాలా బాగా ఉంటుంది అనమాట తినడానికి కూడా, ఆయిల్ ఎక్కువ పీల్చుకోకుండాను.
చూసారు కదా, ఇంకా చేపలన్నింటిని కూడా ఈ విధంగానే ఈ ప్రాసెస్లోనే వేయించుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారన్నమాట. ఈ చేపలు తినటం హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా పిల్లలకి చేసి పెడతా ఉంటే చక్కగా డిఫరెంట్గా చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్లయితేను ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే ఇంక మరిన్ని వంటలు చూడాలి అనుకుంటేను బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆఖరిగానైతేనండి వీటి కోసం నేను నాలుగు పచ్చిమిర్చి అయితే ఈ ఆయిల్లో వేయించి దానిలో కొద్దిగా కరివేపాకు వేసానండి. ఇలా వేసి వేసి మళ్ళీ ఇవన్నీ వేగిన తర్వాత చేపలు అయితే వేసానండి. మనం ఇందాక వేయించి పక్కన పెట్టాం కదా చేపలు, ఆ చేపలు వేయటం వల్ల చాలా టేస్ట్ అన్నది వస్తుంది అనమాట. ఈ పచ్చిమిర్చి కరివేపాకు ఫ్లేవర్ అంటుకొని వీటిని కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట వీటిని కొద్దిసేపు. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీటిని ఎలా వచ్చిందో ఒక కామెంట్ పెట్టండి. మీకు కనుక నచ్చినట్లయితే పాత వాళ్ళు అయితేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్ కొత్త వాళ్ళు అయితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.